Hello friends, welcome to Logical Mind Education. ఈ వీడియోలో మనం తెలంగాణలో ప్రస్తుతం జరుగుతున్న ప్రమోషన్స్ ఎఫెక్ట్ అనేది మన DSC యొక్క ఖాళీలపై ఎటువంటి ప్రభావాన్ని చూపుతుందనే విషయాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. So welcome to Logical Mind Education. So ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మనకు తెలంగాణలో ప్రమోషన్స్ అనే ప్రక్రియ అయితే కొనసాగుతుందండి. Within one week or ten డేస్లో మనకు ప్రమోషన్స్ అయితే కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. రీసెంట్గా వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ నుండి జిహెచ్ఎం గెజిటెడ్ హెడ్ మాస్టర్ పోస్ట్కి అయితే ప్రమోషన్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఆ జిహెచ్ఎంగా ఎవరైతే ప్రమోషన్ పొందారో వారు వారి యొక్క స్కూళ్ళలో కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ప్రస్తుతం వచ్చేసి ఎస్జిటి నుండి స్కూల్ అసిస్టెంట్కి ప్రమోషన్ అనేది కొనసాగుతుంది. అదేవిధంగా ఎస్జిటి నుండి ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం, మనం పిఎస్హెచ్ఎం అంటున్నాం, సో ప్రైమరీ స్కూల్ హెచ్ఎంగా కూడా పదోన్నతి పొందుతున్నారు. సో ప్రజెంట్ వచ్చేసి మనకు ఈ ఎఫెక్ట్ వల్ల మన ఖాళీల మీద ఎటువంటి ప్రభావం చూపబోతుంది అంటే సింపుల్గా అండి, దీంట్లో మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టు నుండి ఎవరైతే జిహెచ్ఎంగా వెళ్తారో మనకు జిహెచ్ఎం అనేది ఎక్కడ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ లేదు, ఖచ్చితంగా ప్రమోషన్ ద్వారా పొందవలసిందే. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ నుండి జిహెచ్ఎం పోస్టులు ఎంత ఎక్కువగా ప్రమోషన్ పొందితే అంత ఎక్కువగా మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎస్జిటి నుండి ఎవరైతే ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం గాను, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ గాను ఎంతమంది వెళ్ళినా సరే మనకు అన్ని పోస్టులు పెరిగే అవకాశం ఉంటుంది. ఇందులో వచ్చేసి కొంచెంగా తక్కువగా పోస్టులు పెరిగే అవకాశం ఏది అంటే స్కూల్ అసిస్టెంట్. ఎందుకంటే మనకు జిహెచ్ఎం పోస్టులు అనేవి కొంచెం తక్కువ ఉంటాయి కాబట్టి మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేవి కొంచెం తక్కువగానే మనకు ఖాళీలుగా రావడం జరుగుతుంది. అండ్ ఎస్జిటి పోస్టులకైతే కింద ఎటువంటి పైనుంచి ప్రమోషన్స్ రావడం అనేది జరగదు. ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే స్కూల్ అసిస్టెంట్ నుండి జిహెచ్ఎంకి వెళ్ళారనుకోండి, ఎస్జిటి ఉపాధ్యాయుడు కూడా స్కూల్ అసిస్టెంట్ అవుతున్నాడు. అంటే ఏవైతే మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీ అయ్యాయో జిహెచ్ఎం ప్రమోషన్స్ వల్ల అవి మళ్ళీ ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్గా నింపబడే అవకాశం ఉంటుంది. ఈవెన్ దో మనకు థర్టీ పర్సెంట్ వేకెన్సీస్ వదిలేసి నింపుతారనుకోండి, అయినప్పటికీ కూడా కొంచెం అంత ఎఫెక్ట్ అయితే చూపించదు మనకు స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీస్లో అయితే. బట్ ఓవరాల్గా వచ్చేసి మనకు ఎస్జిటి పోస్టులు అయితే గణనీయంగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఎస్జిటి ఏదైతే ఉంటుందో అటు ఎల్ఎఫ్ఎల్ గాను ఇటు స్కూల్ అసిస్టెంట్ గాను వెళ్తారు కాబట్టి ఖచ్చితంగా ఎస్జిటి పోస్టులు అయితే ఖచ్చితంగా పెరుగుతాయి. ఈవెన్ మనకు రిటైర్మెంట్ కూడా రీసెంట్గా చాలామంది రిటైర్ అవ్వడం జరిగిందండి. ఆ పోస్టులు కూడా మనకు ఇందులో కలిసే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా ఎస్జిటి అభ్యర్థుల యొక్క పోస్టులు అనేవి గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే మన ఎస్జిటికి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ Dsc రాయాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ప్రిపరేషన్ అయితే రెజ్యూమ్ చేసుకోండి. మనకేంటి అంటే ఖచ్చితంగా ప్రిపరేషన్ ఎప్పుడు ఉండాలండి, ఎందుకంటే ఎప్పుడు Dsc నోటిఫికేషన్ వస్తుందనే విషయం అయితే ప్రజెంట్ ఎవరికి తెలియదు. మనకు జాబ్ క్యాలెండర్ రావడం, దాంట్లో మనకు Dsc పోస్టులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మరి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అయితే మనం ఎవరు చెప్పలేము. సో వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే, ఎందుకంటే అది ఎవరికీ తెలియని అంశం అనమాట. సో Dsc ఎప్పుడు వస్తుంది సార్ అని అయితే అడగకండి, మనకు వచ్చినప్పుడు వస్తుంది. సో అందులో మనం చేయాల్సిన పని ఏంటి, మనం సబ్జెక్టుగా దూరాన్ని దూరంగా ఉండకుండా ఎప్పుడు వచ్చినా సరే మనం సబ్జెక్ట్కి దగ్గరగా ఉంటూ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్న సందర్భంలో పూర్తిగా పూర్తి సమయాన్ని Dsc వైపు మళ్లించే ప్రయత్నం అయితే చేద్దాం. అంతవరకు మనం ఏం చేయాలి, ప్రిపరేషన్ని హోల్డ్ చేయకుండా పాస్ చేస్తూ అప్పుడప్పుడు మనకు ఖచ్చితంగా మనం ప్రిపరేషన్లో ఉండేటట్టుగా కంప్లీట్ స్టాప్ చేయకండి, ఆ ప్రిపరేషన్లో ఉండండి. అలా అని చెప్పేసి మీరు చేస్తున్న పని ఏదైతే ఉంటుందో దాన్ని కంప్లీట్గా వదిలేయమని చెప్పేసి అయితే నేను ఇప్పుడు సజెస్ట్ చేయలేను. మీరు చేస్తున్న పని చేస్తూనే ఈవినింగ్ టైమ్స్లో కానీ ఈ వేరే ఇతర సందర్భాల్లో కానీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. సో ఇది నేను ఇచ్చే సజెషన్ అనమాట. సో తొందరలోనే మనకు ఈ ప్రమోషన్స్ అయిపోయిన తర్వాత మనకు Dsc నోటిఫికేషన్ రావడానికి కూడా ఇది ఒక సంకేతం లాగా మనం దీన్ని తీసుకోవచ్చు. ఎందుకంటే ప్రమోషన్స్ అయిన తర్వాత జనరల్గా ట్రాన్స్ఫర్స్ అయిన తర్వాత మనకు ఈ యొక్క Dsc నోటిఫికేషన్ అనేది జనరల్గా రావడం జరుగుతుంది. ఇది ఒక సానుకూల అంశమే. సో మనం తొందరలోనే వస్తుందని కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఎందుకంటే మనకు ప్రమోషన్స్ వచ్చాయనుకోండి, మరికొన్ని ఖాళీలు పెడితే ఆ ఖాళీలు కూడా కలిపి మనకు Dsc నోటిఫికేషన్లో ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ కాబట్టి ఇది కూడా ఒక మనకు సానుకూల అంశం. అండ్ Dsc కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మన Logical Mind Education నుంచి తెలంగాణ టెక్స్ట్ బుక్స్ యొక్క పూర్తి కంటెంట్ని మనము బుక్స్ రూపంలో, మెటీరియల్స్ రూపంలో అందిస్తున్నామండి. కింద డిస్క్రిప్షన్లో బుక్స్ కొరకు అని చెప్పేసి అయితే ఒక లింక్ అయితే ఉంచుతున్నాను. దాని ద్వారా మీరు బుక్స్ ఆర్డర్ చేసుకున్నట్టయితే within three to five days కొంచెం అటు ఇటుగా అయినా సరే మీకు బుక్స్ అనేవి మీ డైరెక్ట్గా మీ ఇంటికే పంపించడం అనేది జరుగుతుందండి. సో కింద మీరు Telugu, English and physical science, social ఈ బుక్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. వితిన్ ఎంత తొందరగా వెళితే అంత తొందరగానే మీకు బుక్స్ అనేవి పంపించడం అనేది జరుగుతుంది. సో Dsc నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే, అప్పుడు చదువుతాంలే అనుకోకుండా ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూ మంచి బుక్స్ అనుకోండి, మంచి ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తారని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో అందించే ప్రయత్నం అయితే చేద్దాం. Thank you friends.